Hi friends, welcome to my channel. Today special చిక్కుడుకాయ టమాటో కర్రీ ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా చిక్కుడుకాయలను చిన్న చిన్నగా ఇలా కట్ చేసి బాగా కడిగి పెట్టుకోవాలి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మిర్చి, ఒక ఆనియన్, ఉల్లికాడలు, మెంతికూర అండ్ టొమాటో. దీంట్లో కారం వేయాల్సిన అవసరం లేదు. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి కొంచెం పోపు దినుసులు వేయాలి. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు ముందుగా వేసి వేగించాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లికాడలు, మెంతికూర కూడా వేసి కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపుని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత చిక్కుడుకాయలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి మొత్తం ఇలా బాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటోసు అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఒక చిన్న హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన చిక్కుడుకాయ టమాటో కర్రీ రెడీ. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, చిక్కుడుకాయ టొమాటో కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you friends.